ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబాగారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో, ఎలాంటి సందేశాలను పంపబోతున్నారో తెలుసుకుందామండి. నువ్వు పుట్టిన తేదీని తాకు తల్లి, నీ గురించి నిజం చెప్తాను విను బిడ్డ అని చెప్తున్నారండి బాబాగారు. అంతేకాకుండా నీ జీవితంలో జరగబోయే అద్భుతాల గురించి, నీకు పట్టబోయే అదృష్టం గురించి కూడా చెప్తాను తల్లి అంటున్నారండి. ఇక్కడ మీరు పుట్టిన తేదీ ఏదైతే ఉందో దాన్ని మనసులో అనుకొని ఈ వీడియో చూడటం మొదలుపెట్టు బిడ్డ అంటూ బాబాగారు తన బిడ్డల కోసం అద్భుతమైన సందేశాన్ని అయితే ఈ వీడియో ద్వారా ఇవ్వబోతున్నారండి. అదేంటో బాబాగారి మాటల్లోనే వినే ముందు, అక్క ఇంటా బయట సమస్యలతో సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ నన్ను చాలామంది అడిగారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టు చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారండి. స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే గురూజీకి చెప్పి సాల్వ్ చేసుకోండి. బిడ్డ, నిన్ను వెతుక్కుంటూ వస్తున్న ఒక శుభవార్తను విను తల్లి. ఇది నీకైన జీవితం. నీకు ఒక మంచి శుభకరమైన విజయం కలగబోతోందమ్మా. నీకైనా ఒకటి నిన్ను చేరబోతోంది తల్లి. జీవితంలో నీకు ప్రశాంతమైన జీవితం వస్తుంది. కొత్త జీవితం అనుభవించబోతున్నావు. నమ్మకమే కదా జీవితం తల్లి. భయాన్ని వదిలి ధైర్యంగా వెనకాలే వెళ్ళు. నీ కష్టకాలం ముగిసిందమ్మా. శోధన కాలం దాటి వచ్చేసావు తల్లి. నువ్వు వద్దు అని నిన్ను వదిలేసిన వాళ్లే నిన్ను వెతుక్కుంటూ నువ్వే కావాలి అని వస్తారు తల్లి. అదృష్టం నీకు కలగబోతోంది. ఇక నీకు అంతా సంతోషమేనమ్మా. కొన్ని రోజులుగా, నెలలుగా నిన్ను వేధిస్తున్న సమస్యకు పరిష్కారం కూడా దొరకబోతోంది. నీ సమస్య తీరబోతోంది తల్లి. నా బిడ్డకు అన్నీ కలిసి వచ్చేలా చేస్తాను. నీకు విజయం దొరికేలా చేస్తాను బిడ్డ. అద్భుతమైన మార్పును నీ జీవితంలోకి రప్పిస్తాను. నువ్వు ఎదురుచూసే అద్భుతం నీకు అందజేస్తాను తల్లి. నీకు అంతా మంచే జరుగుతుంది అని నీ మంచి మనసుకి మంచే జరిపిస్తాను.
నీ మనసుకు అనుకూలంగా ఉండే ఆలోచనలు, నీకు సానుకూలంగా ఉండే ఆలోచనలు మాత్రమే నీకు వస్తాయి. నువ్వే తలచి చూడని విషయం జరుగుతుంది. నువ్వే ఆశ్చర్యపడబోయే విషయం నీకు జరగబోతోంది తల్లి. ఏ కార్యం తలపెట్టినా అది మంచిగా సక్సెస్ అవుతుంది తల్లి. నీ సమయం అంతా మంచి కాలంగా మారిందనే నీకు నేను చెబుతున్నా. నిన్ను వేధిస్తున్న సమస్య నిన్ను వదిలి పారిపోతుంది. నిజంగా నువ్వు అనుకునే విషయం నీకు ఈ నెలలోనే జరుగుతుంది తల్లి. నువ్వు కన్నీరు కార్చే రోజులు అయిపోయాయి. నీకు కావాల్సింది నీకు కలిసొచ్చే కాలం ఆసన్నమైందమ్మా. నీ సాయి తండ్రిని నేను నీ జీవితంలో సంతోషమయం ఆరంభం మొదలుపెట్టేశానమ్మా. తప్పక నీ అన్ని కలలు నెరవేరుతాయి. నిన్ను విడిపోయిన వాళ్ళు వాళ్ళంతట వాళ్లే నీకై నిన్ను వెతుక్కుంటూ వస్తారు తల్లి. ఒక వసంతకాలం నీకు దగ్గర ఉంది తల్లి. అది నీ జీవితంలోకి రాబోతోంది. ఇన్నాళ్ళు అనుభవించిన దిగులు, కష్టం అన్నీ తీరిపోయి ఆనందంగా జీవించబోతున్నావు. సిరి సంపదలతో, నా ఆశీర్వాదంతో జీవిస్తావు. నా అనుగ్రహంతో జీవించబోతున్నావు బిడ్డా. ఆ కాలం నీకు ఇప్పుడే మొదలైంది. రాబోయేదంతా నీకు బంగారు భవిష్యత్తుగా మారబోతుందమ్మా. అదేవిధంగా ముగిసిపోయిందని గుర్తించుకో తల్లి. ఆవేదనంతా కూడా ముగిసిపోయి మంచి రోజులు వచ్చాయని గుర్తుంచుకో. కొండంత సమస్య కూడా మంచులాగా కరిగిపోతుంది బిడ్డ. ఆ సమయంలో నువ్వు నా దగ్గరకు వస్తావు. వచ్చి ధన్యవాదాలు బాబా అని చెప్పుకుంటావు. ఇక నుంచి నీకు అన్నీ మంచి విజయాలే జరుగుతాయని నీకు తెలుస్తుంది. వాటిని నువ్వు గుర్తిస్తావు కూడా. దీనివల్ల నీకు సంతోషం కలుగుతుందమ్మా. రేపటి కోసం కాచుకొని విజయం నిశ్చయంగా దీపపు వెలుగులా నీ జీవితంలో ప్రకాశవంతంలా ఉండబోతోంది తల్లి. నా అనుగ్రహం నీపై ఎప్పుడూ ఉంటుందమ్మా. తీయటి కాలం ఆరంభమైందని గుర్తుంచుకో తల్లి. నీకు రాబోయే నిజమైన విజయం కాలాన్ని నా చేతిలో నుంచి నీకు పంపిస్తున్నానని గుర్తుపెట్టుకో. నా వార్తను నువ్వు ఎంత నమ్మకంతో అయితే వింటావో అదే నమ్మకంతో నీకు మంచి జరుగుతుంది. నీ జీవితంలో భయం, దిగులు వెళ్ళిపోతాయి. ఇక అన్నీ ముగిసిపోతాయని గుర్తుంచుకో తల్లి. నీ అన్ని ప్రార్థనలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయమ్మా. నీకైనా నువ్వు కోరిన మంచి ఉద్యోగం నీకు వస్తుంది.
నీ అవసరాన్ని పూర్తి చేసి నా ఆశీర్వాదాలు నీకోసం తీసుకొచ్చా తల్లి. రేపటి నుంచే అవన్నీ జరగటం ఆరంభం కానున్నాయి. నీకైన దారి నీకోసం వేచాను. నువ్వు నా దగ్గర అడిగిన అన్ని కోరికలు తీరుస్తాను బిడ్డ. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నింటినీ నెరవేర్చే రోజు వచ్చేసింది తల్లి. ఇక రాబోయే కాలమంతా మంచి రోజులుగా, మంచి నెలలుగా, మంచి సంవత్సరాలుగా ఉంటాయమ్మా. దిగులన్నది వదిలిపెట్టేశాయి. నీకై మంచి బదులు ఇస్తున్నాను కదా. ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా, ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టకు తల్లి. పెద్ద కష్టం తీరిపోయిందని గుర్తుంచుకో అని చెబుతున్నాను కదా. కాలానికి ప్రకృతికి మార్పు ఉన్నప్పుడు నా బిడ్డవైన నీ జీవితానికి మార్పు రప్పించకుండా ఉంటానా చెప్పు తల్లి. నీకు మంచి అనుకూలమైన మార్పులు వస్తాయని గుర్తుంచుకో. జీవితాంతం నీకు తోడుగా ఉంటాను తల్లి. నీపై వచ్చే చెడులన్నింటినీ పారద్రోలుతాను. నీ శోధనాకాలం ముగిసిపోయింది. ఎప్పుడూ కూడా భయం అన్నది నీ జీవితంలో ఇంకా ఉండదు తల్లి. ఎందుకంటే నీకు తోడుగా నీ సాయి తండ్రిని నేనున్నాగా. నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. మంచి మాత్రమే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఉండగా నీకు భయం ఎందుకు తల్లి అంటూ బాబాగారు చాలా చక్కటి అద్భుతమైన సందేశాలనైతే ఈరోజు అందించారండి. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాబాగారి ఇలాంటి మరెన్నో మంచి సందేశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.